అమరావతిలో సినీ పరిశ్రమ అభివృద్ధికి ప్రణాళికలు రూపొందిస్తోంది ఫిల్మ్ ఇండస్ట్రీ. చంద్రబాబు సీఎంగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ఆయనను కలవనున్నారు తెలుగు సినీ ప్రముఖులు. చంద్రబాబు సూచన ప్రకారం ముందుకు వెళ్లాలని నిర్ణయించారు. అమరావతిలో సినీ స్టూడియోల నిర్మాణం, ఉద్యానవనం పార్కులకు ప్రియారిటీ ఇవ్వనున్నారు. సినీ పరిశ్రమ వస్తే ఐటీతో పాటు మిగతా పరిశ్రమలు కూడా అమరావతికి వచ్చే అవకాశం ఉందని చంద్రబాబు భావిస్తున్నారని చెబుతున్నారు సినీ ప్రముఖులు. రెండు రాష్ట్రాల్లో సినీ పరిశ్రమ అభివృద్ధితో పాటు చాలా మంది సినీ వర్కర్స్ కు ఉపాధి కలుగుతుందంటున్నారు సినీ ప్రముఖులు. ఇక తాజా అప్డేట్స్ అందించేందుకు మా ప్రతినిధి వెంకట్ సిద్ధంగా ఉన్నారు. వెంకట్
చంద్రబాబు నాయుడిని త్వరలోనే కలవబోతుంది టాలీవుడ్ సినీ ప్రముఖులందరూ కూడా. ఎందుకంటే ఇటీవల ఏపీ సీఎంగా ఈ నెల పన్నెండో తేదీన ప్రమాణ స్వీకారం చేయబోతున్న చంద్రబాబు ఆ తర్వాత తెలుగు ఇండస్ట్రీకి సంబంధించి అందరూ కూడా ట్వంటీ ఫోర్ క్రాఫ్ట్స్కి సంబంధించినటువంటి పెద్దలందరూ కూడా ఆయన్ని కలవబోతున్నారు. కలిసిన తర్వాత ఇండస్ట్రీకి సంబంధించి కొన్ని విషయాలు కూడా సీఎం ముందుకు తీసుకుపోతున్నట్టుగా తెలుస్తుంది. అయితే గతంలోనే చంద్రబాబు ఇండస్ట్రీ డెవలప్మెంట్ కోసం ఎటువంటి కార్యక్రమాలను చేయటానికి కూడా ముందుంటానని కూడా ఆయన చెప్పడం జరిగిందని కూడా చెప్పడం జరిగింది. అయితే ప్రస్తుతం అమరావతి రాజధానిగా ఉండే పరిస్థితుల్లో ఇక్కడే ఇండస్ట్రీ కూడా డెవలప్మెంట్ కోసం కూడా చాలా వరకు కూడా కృషి చేద్దామని సినీ ప్రముఖులతో చంద్రబాబు చెప్పినట్టుగా కూడా మనకి చెప్తున్నారు. అయితే ప్రస్తుతం చూస్తుంటే సినీ ఇండస్ట్రీకి అక్కడ ముఖ్యంగా స్టూడియోలు, దాంతోపాటు ఉద్యానవన పార్కులు, సింగిల్ విండో సిస్టమ్ అంటే సినిమా షూటింగ్ ఒకే సింగిల్ విండో సిస్టమ్ ద్వారా కూడా చేసుకునే విధంగా ఆంధ్రప్రదేశ్లో ఎక్కడైనా సరే చేసుకునే విధంగా కూడా మొత్తం పర్మిషన్లు చాలా తక్కువ రేటుతో చేసుకునే విధంగా కూడా మొత్తం కూడా అన్ని పర్మిషన్లు వచ్చే విధంగా కూడా చూసుకునే విధంగానే మొత్తం ప్రణాళిక రూపొందిస్తున్నట్టుగా చెబుతున్నారు. సినీ ఇండస్ట్రీ కనుక అమరావతి వెళ్తే దాంతోపాటు మిగతా పరిశ్రమలు కూడా ఇక్కడికి వచ్చే అవకాశం ఉన్నట్టుగా చెబుతున్నారు. ఎందుకంటే ఐటీతో పాటు మిగతా చాలా ఇండస్ట్రీస్ కూడా ఇక్కడికి వచ్చే అవకాశం ఉంది. దీంతో అమరావతి చాలా త్వరగానే డెవలప్మెంట్ అయ్యే అవకాశం ఉన్నట్టుగా చంద్రబాబు భావిస్తున్నట్టుగా సినీ ప్రముఖులు చెబుతున్నారు. ఈ నెల పన్నెండో తేదీన ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ఒక రోజు మంచి రోజు చూసుకునే సినీ ప్రముఖులందరూ కూడా కలిసి ఏపీ సీఎంను కలబోతున్నట్టుగా సినీ ప్రముఖులు అయితే తెలియజేస్తున్నారు. దీంతో పాటు మిగతా విషయాలు ఇండస్ట్రీ డెవలప్మెంట్తో పాటు రెండు రాష్ట్రాల్లో కూడా సినీ పరిశ్రమ డెవలప్మెంట్ కోసము ఇటు తెలంగాణలో కూడా త్వరలోనే సీఎం రేవంత్ రెడ్డిని కూడా కలవబోతున్నట్టుగా వాళ్ళు చెప్తున్నారు. అంటే ఇటు రెండు తెలుగు రాష్ట్రాల్లో సినీ పరిశ్రమ అభివృద్ధి చెందితే సినీ వర్కర్సు దాంతోపాటు చాలామంది కూడా ఉపాధితో పాటు అభివృద్ధి కూడా జరిగే అవకాశాలు ఉన్నట్టుగా సినీ ప్రముఖులు తెలియజేస్తున్నారు. అయితే సినీ ప్రస్తుత ప్రయారిటీ మాత్రం చూస్తుంటే అక్కడ స్టూడియోలు ఏర్పాటుతో పాటు ఉద్యానవన పార్కులు చాలా వరకు కూడా ఆ రోడ్లు మిగతా అన్ని రకాల కూడా డెవలప్మెంట్ చేసే విధంగా చాలా త్వరగా చేసే విధంగా కూడా ప్రణాళికలు సిద్ధం చేస్తున్నట్టుగా ఇవన్నీ కూడా సీఎం ముంగట పెట్టబోతున్నట్టు కూడా తెలుపుతున్నారు. బలరాం,
వెంకట్ అంటే చంద్రబాబును కలవనున్న సినీ ప్రముఖుల పేర్లు ఏమైనా సిద్ధమైందా? ఎవరెవరు చంద్రబాబును కలిసేందుకు వెళ్లే అవకాశం ఉంది?
అంటే ఇప్పుడు ప్రస్తుతం చూస్తుంటే చంద్రబాబు చాలా బిజీగా ఉండటము, ఇప్పుడు ఎన్డీఏ గవర్నమెంట్ ఏర్పడాలి, ఆ తర్వాత ఇక్కడ రాష్ట్రంలో మళ్ళీ చంద్రబాబు గవర్నమెంట్ ఏర్పడాలి అంటే పన్నెండో తేదీ తర్వాతనే ఆయన ఒక టైం తీసుకొని కూడా సినీ ప్రముఖులందరూ కూడా చాలామంది అంటే నిర్మాతలు ముఖ్యంగా, ఎందుకంటే సినీ స్టూడియోలు పెట్టడానికి చాలామంది పెద్ద నిర్మాతలతో పాటు హీరోలు అందరూ కూడా ముందుకు వస్తున్న పరిస్థితి ఉంది కాబట్టి వీరందరూ కూడా కలవబోతున్నారు. అగ్ర నిర్మాతలు అంటే అశ్విని దత్తు లాంటి వారు, దాంతోపాటు చాలామంది సినీ నిర్మాతలందరూ కూడా కలవబోతున్నారు. దీనికి సంబంధించి ఒక ప్రణాళిక కూడా రూపొందిస్తున్నట్టుగా మనకు తెలుస్తుంది. అది త్వరలోనే దీనికి సంబంధించి మొత్తం వివరాలు కూడా మేము తెలుపుతామంటున్నారు బలరాం.
అంటే సినీ పరిశ్రమ అభివృద్ధికి తీసుకోవాల్సిన అంశాలపై ఎటువంటి సూచనలు చేయనున్నారు చంద్రబాబుకి, ఎటువంటి సలహాలు తీసుకుని ఉన్నారు?
సినీ పరిశ్రమ అభివృద్ధికి గతంలో అంటే ఎప్పుడైతే ఆంధ్రప్రదేశ్ తెలంగాణ రెండు రాష్ట్రాలకు ఏర్పడిన తర్వాత చంద్రబాబు ముఖ్యమంత్రి అయిన ఆ టైంలోనే ఆయన కొన్ని నిర్ణయాలు కూడా తీసుకోవటం, ఆయన చెప్పడం కూడా జరిగింది. అప్పుడు అమరావతి రాజధానిగా ఉన్న టైంలోనే ఆయన చెప్పడం కూడా జరిగిందని కూడా చెప్తున్నారు. ఎందుకంటే అమరావతి చాలా ఇప్పుడు వెనకబడ్డ ఆ ప్రాంతం కాబట్టి అభివృద్ధి చెందాలంటే ఈ సినీ పరిశ్రమ ఇక్కడికి వస్తే ఒక ప్రణాళిక బద్ధంగానే దీన్ని డెవలప్ చేద్దామని ఆయన గతంలోనే చెప్పారు. దానికి అనుగుణంగానే ఇప్పుడు మళ్ళీ టీడీపీ ఇక్కడికి వచ్చింది కాబట్టి అమరావతి రాజధానిగా ఉండబోతున్న ఈ టైంలోనే తక్కువ టైంలోనే ఒక ప్రణాళిక కూడా మొత్తం కూడా సినీ ఇండస్ట్రీకి సంబంధించి అంటే స్టూడియోలు, దాంతోపాటు ఇతర మౌలిక వసతులు అన్నీ కల్పించే విధంగా చేస్తే మిగతా సెక్టార్స్ అన్నీ కూడా ఐటీతో పాటు ఇంకా ఇండస్ట్రీలకు సంబంధించి చాలా సెక్టార్స్ కూడా ఇక్కడికి వచ్చే అవకాశం ఉంటుంది. దీని ద్వారా చాలామందికి ఉపాధి అంటే సినీ ఇండస్ట్రీకే కాదు మిగతా వర్గాలకు కూడా ఉపాధితో పాటు అభివృద్ధి చెందే అవకాశం చాలా త్వరగా ఉంటుందని కూడా ఆయన చెప్పినట్టుగా చెప్తున్నారు. అయితే దీనికి సంబంధించి ఒక ప్రణాళిక కూడా త్వరలోనే మేము రూపొందిస్తున్నట్టుగా చెప్తున్నారు బలరాం.
అంటే టాలీవుడ్ అనగానే హైదరాబాదే ప్రధానంగా గుర్తుకు వస్తుంది. ఇక్కడ పెద్ద పెద్ద స్టూడియోలు ఉన్నాయి, దానికి సంబంధించి అన్ని ఎక్విప్మెంట్స్ కూడా ఇక్కడ సోఫిస్టికేటెడ్గా ఉంది. బట్ ఇప్పుడు అమరావతి ఒకవేళ అక్కడ డెవలప్ చేయాలంటే ఎటువంటి చర్యలు తీసుకోవాలంటారు? దానికి ఎంత కాల వ్యవధి పట్టే ఛాన్సెస్ ఉన్నాయంటారు? ఎటువంటి హామీలు చంద్రబాబు ముందు పెట్టే అవకాశం ఉందంటారు?
సినిమా పరిశ్రమ హైదరాబాద్లో ఉన్నా కూడా సినిమా షూటింగ్లన్నీ కూడా ఎక్కువ శాతం అవుట్డోర్ షూటింగ్లు అంటే ఫారెన్ వెళ్తుంటారు, లేదంటే ఏపీకి చూస్తుంటే వైజాగ్, శ్రీకాకుళం నుంచి మొత్తం చాలా ఏరియాలో అరకు లాంటి ప్రకృతితో పాటు తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి ఇలా గోదావరి ఏరియా ప్రాంతాలు ఎప్పుడు చూసినా కూడా ఏదో ఒక సినిమా షూటింగ్ జరుగుతూ ఉంటే పరిస్థితి ఉంటుంది. హైదరాబాద్లో ఇండస్ట్రీ ఉన్నా అంటే ఇక్కడ స్టూడియోలో ఉన్నా స్టూడియోలో సెట్ వేసి కొంత చేసుకోవడం, మిగతా మొత్తం కూడా అవుట్డోర్ షూటింగ్ అంటే మాత్రం ఎక్కువ ఏపీకే వెళ్ళిపోయే పరిస్థితి ఉంటుంది. వైజాగ్ లాంటి ఆ షిప్ బోర్డు ఉన్నటువంటి ప్రతి చోట కూడా సినిమా షూటింగ్లు ఏదో ఒకటి జరుగుతుంటాయి, పెద్ద సినిమా నుంచి చిన్న సినిమా వరకు. ఇలా ఉన్నప్పుడు అమరావతి ఇక్కడ స్టూడియోస్ కడితే ఇంకా చాలా దగ్గరగా ఉంటుంది, ఇండస్ట్రీ ఇక్కడి నుంచి హైదరాబాద్ నుంచి అంత దూరం వెళ్ళి అంటే ట్రాన్స్పోర్ట్ ఎక్కువ ఉండే పరిస్థితి ఉంటుంది. కానీ ప్రస్తుతం చూస్తుంటే అమరావతిలో కనుక ఉంటే మాత్రము అది ట్రాన్స్పోర్ట్తో పాటు సింగిల్ విండో సిస్టము, ఒకే ఒక సంతకంతో ఎక్కడైనా సరే ఏపీలో సినిమా షూటింగ్ చేసుకునే విధంగా మౌలిక సదుపాయాలు కల్పించవచ్చు అనేది ఒక ప్రణాళికతో రూపొందిస్తున్నారు బలరాం.
వెంకట్, ఇక్కడ ఫిల్మ్ చాంబర్ ఫిల్మ్ నగర్ అంటూ కూడా సినీ అమరావతిలో ఆ సిచ్యువేషన్ ఏమైనా కనబడే ఛాన్సెస్ ఉన్నాయంటారా? డెవలప్మెంట్లో సినీ వర్గానికి సంబంధించి కొంత స్థలాన్ని ఏమైనా కేటాయించే అవకాశం ఉందా?
తప్పకుండా ఏపీ ఫిలిం డెవలప్మెంట్ కార్పొరేషన్ని డెవలప్ చేయటమే ఇక్కడ ప్రణాళికలో భాగంగా చెప్తున్నారు. ఎందుకంటే హైదరాబాద్లో ఫిలిం ఛాంబర్ ఉంది, దాంతోపాటు ఏపీలో కూడా ఫిలిం ఛాంబర్ ఉంటే బాగుంటుంది. తెలంగాణ ఫిలిం ఛాంబర్, ఇటు ఏపీ ఫిలిం ఛాంబర్, ఈ రెండు ఫిలిం ఛాంబర్ తెలుగు సినీ పరిశ్రమ అభివృద్ధి కోసం కృషి చేస్తాయని కూడా చెప్తున్నారు. మనం ప్రస్తుతం చూస్తున్నాము ఫిలిం ఛాంబర్ ఇక్కడ ఉన్నా కూడా అదొక ప్రైవేట్ భవనం కింద లెక్క కడతారు. ఎందుకంటే మా అసోసియేషన్కి సంబంధించి కూడా ఇప్పుడు అదొక ప్రైవేట్ భవనంలో ఉంది తప్ప దానికి ఒక సపరేట్ భవనం కూడా లేదు. త్వరలోనే మా అసోసియేషన్కి సంబంధించి కూడా వాళ్ళందరూ కూడా మా బిల్డింగ్ కట్టాలి అని దానికోసం వివిధ ప్లేసులు కూడా చూస్తున్నామని చాలా రోజుల నుంచి చెప్తున్నారు. ఇప్పుడు అదే అమరావతిలో కూడా కట్టారనుకోండి ఫిలిం ఛాంబర్తో పాటు మా అసోసియేషన్కి సంబంధించి బిల్డింగు, దాంతోపాటు మిగతా సెక్టార్స్ అన్నీ కూడా వచ్చే అవకాశం ఉంది.
Okay,
ఎందుకంటే సినిమా ఇండస్ట్రీ అనేది ఒక గ్లామరు, ఈ గ్లామర్తో పాటు మిగతా చాలా ఇండస్ట్రీ కూడా వచ్చే అవకాశం ఉంటుంది అనేది ఇక్కడ చెప్తున్నారు Balaram.
right, thank you Venkat.